హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వీడియో వచ్చేసి చిల్లీ మష్రూమ్ చేస్తున్నాను అనమాట. ఒక హాఫ్ కప్పు మైదాపిండి, హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. తీసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. రెండు రెండు నీట్గా మిక్సీ చేసి పెట్టుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇక కొంచెం కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని జారుడుగా కలుపుకోవాలన్నమాట. ఒకటేసారి పోయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ, మరీ ఒక్కసారి పోసినామనుకో లూజ్ అయిపోతుంది పిండి. మరీ గట్టిగా ఉండొద్దు, మరీ లూజ్గా కూడా కావద్దు అనమాట. చూపిస్తా చూడండి ఎట్లా కలపాలో. దోశ పిండి బ్యాటర్ లాగా ఉండాలన్నమాట. ఇగో ఇట్లా ఉండాలి, ఈ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. మరీ గట్టిగా ఉన్నా కానీ మష్రూమ్కు పిండి ఎక్కువ పట్టి ఇట్లా మంచిగా టేస్ట్ అనేది బాగా రాదు. మరీ లూజుగా ఉన్నా కానీ మష్రూమ్కు పిండి పట్టదనమాట. నేను ఫస్టే మష్రూమ్స్ అన్నీ క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఆ పిండి కలిపిన దాంట్లో మష్రూమ్స్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా మష్రూమ్కి పిండి అంతా పట్టే అంత మంచిగా నీట్గా కలుపుకోవాలన్నమాట. బాగా కోట్ చేసుకోవాలి పిండిని మష్రూమ్స్కి. ఒక రెండు నిమిషాలు అట్లా కలుపుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక మూడు ప్యాకెట్లు తీసుకున్నా మష్రూమ్ మష్రూమ్ ప్యాకెట్లు. మూడు ప్యాకెట్లకు ఒక పావు కప్పు ఇట్లా ఏమంటారు హాఫ్ కప్పు హాఫ్ కప్పు మైదాపిండి కార్న్ఫ్లోర్ పట్టింది అనమాట మూడు మష్రూమ్ ప్యాకెట్లకు. కోటింగ్ అనేది ఇట్లా ఉండాలన్నట్టు. ఇట్లా కలుపుకొని పక్కకు పెట్టేసుకొని పొయ్యి మీద కడాయి పెట్టుకోవాలి. పెట్టుకొని డీప్ ఫ్రై సరిపోయేంత ఆయిల్ పోసుకోవాలి. నూనె బాగా వేడి కావాలి. వేడైన తర్వాత ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలన్నమాట పీసులు. ఒకటే దగ్గర అన్నీ వేసుకోవద్దు. ఇట్లా వీడియో తీసుకుంటూ వీడియో తీసుకుంటూ వేసుకుంటేనే మంచిగా ఏమంటారు క్రిస్పీగా మంచిగా ఫ్రై అవుతుంది. ఒక్క తీరుగా ఫ్రై అవుతాయి. ఒకదానికొకటి అంటుకుందనుకో మెత్తగా ఉంటాయి, అంత టేస్ట్ కూడా ఉండే అనమాట. మష్రూమ్స్ మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. మనమైతే ఈ మష్రూమ్ ఏమంటారు చిల్లీ మష్రూమ్ బయట తింటే మామూలుగా నేను లెక్క కౌంట్ చేసిన అనమాట. ఒక ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అట్లా ఖర్చు వచ్చింది నాకైతే. బయట అయితే వెయ్యి పన్నెండు వందలు ఈజీగా అవుతుందండి. మనం మూడు నాలుగు ఐదు వందలు పెట్టుకుంటే, మా పది మందికి లెక్క చెప్తున్నా నేను, ఐదు వందలు పెట్టుకుంటే మంచిగా ఇల్లు ఇంటి రాజులు మంచిగా హెల్దీగా ఇంట్లో చేసిన దాంతో మంచిగా రిచ్గా తినొచ్చు అనమాట. బయట పోతే వెయ్యి పన్నెండు వందలు అయితే వాడు ఎట్లా చేస్తాడో ఏమేమి వేస్తాడో తెలియదు. అప్పుడప్పుడు తినాలని, ఎప్పటికి కాదు, అప్పుడప్పుడు తినాలనిపించినప్పుడు మంచిగా ఇంట్లో ఇట్లా చేసి పెడితే పిల్లలు కూడా మంచిగా తింటారు అనమాట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ వచ్చింది, చాలా బాగా వచ్చింది అనమాట. ఇగో ఇట్లా గోల్డెన్ కలర్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా ఫ్రై కావాలి, మెత్త మెత్తగా అస్సలు ఉండొద్దు. మనం చేయితోటి ఇట్లా మనం జల్లిగంటలు వేసి ఇట్లా కింది మీద కంటే మనకు అర్థమవుతుంది అనమాట, సౌండ్ వస్తుంది. గలగలని సౌండ్ వచ్చినప్పుడు ఇక తీసేసుకోవాలి. తీసి ఇంకా నెక్స్ట్ వాయి కూడా సేమ్ వేసుకోవాలన్నమాట. చెప్పడం మర్చిపోయినా కదా. ఇంకా బయట తింటే మాత్రం వెయ్యి పన్నెండు వందలు అవుతాయి. వాడికి అవన్నీ ఎప్పుడు ఇయ్యాల వేసింది కూడా ఫ్రిడ్జ్లో పెట్టి రేపు కూడా ఇస్తారు వాళ్ళు. మనకైతే మంచిగా అప్పటికప్పుడు వేడి వేడిగా చేసుకొని పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి చేసి పెట్టినామనుకో మంచిగా పిల్లలు ఇష్టంగా తింటారు. హెల్తీగా కూడా ఇంట్లో చేసింది కాబట్టి టేస్ట్ కూడా మస్తు ఉంటుంది అనమాట. పైసలు సేవ్, హెల్త్ కూడా సేవ్, అన్ని విధాల సేవే అనమాట. అన్ని విధాల సేఫ్. ఇక నెక్స్ట్ why కూడా వేసుకొని ఇట్లా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వేసుకొని అన్న ఒక నాకైతే మూడు వాయిలు అయినాయి, ఇంకా అన్నీ చూపించలేదు. మళ్ళీ అంతా చూపిస్తే మళ్ళీ వీడియో అంతా లెంది ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇక ఆ నూనె తీసుకొని అదే కడాయిలో వేసిన, మళ్ళీ ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఒక మూడు ఎల్లిగడ్డలు పొట్టు తీసి కచ్చపచ్చ దంచి పెట్టిన అనమాట. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలు కొంచెం ఫ్రై అయినాక ఒక ఐదారు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. మీకు పెద్దగా అంటే పెద్దగా వేసుకోవచ్చు, చిన్నగా అంటే చిన్నగా వేసుకోవచ్చు పచ్చిమిర్చి, అది మీ మన ఇష్టం అనమాట. పచ్చిమిర్చి ఎల్లిపాయ వేగిన తర్వాత ఉల్లిగడ్డ, క్యాప్సికము కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇవి ఒక్క నిమిషం పాటు ఫ్రై అయితే సరిపోతుంది, ఒక్క నిమిషం కూడా అవసరం లేదు. లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. ఎక్కువ ఫ్రై అయితే బాగుండదు. మళ్ళీ మనకు ఏమంటారు, చిల్లీ మష్రూమ్ తినేటప్పుడు క్రంచి క్రంచిగా తగిలితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బాగా జలుబైంది కదా, అసలు తగ్గుతూనే లేదు. ఇప్పుడు వన్ మంత్ అవుతుంది. ఇగో ఇట్లా ఫ్రై అయింది కదా, ఇట్లా ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. మరీ ఎక్కువ ఫ్రై కూడా అవసరం లేదు. తర్వాత నేను ఉడకబెట్టి పెట్టి కొన్ని ఎండుమిరపకాయలు ఉడకబెట్టాలన్నమాట. ఒక నాలుగైదు నిమిషాలు ఉడకబెట్టి మిక్సీకి వేసుకోవాలి మెత్తగా. ఇది కంపల్సరీ వేసుకోవాలి, చిల్లీ పేస్ట్ ఖచ్చితంగా వేసుకోవాలి. ఇది వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది అనమాట. నీళ్ళలో ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టి మెత్తగా మిక్సీకి వేసి పెట్టుకోవాలి, అదే వేసుకోవాలన్నమాట. అదే వేసుకున్న తర్వాత టమాటా కచ్చప్ అనమాట, ఒక పావు కప్పు పావు కప్పు రెడ్ చిల్లీ సాసు, పావు కప్పు గ్రీన్ చిల్లీ సాసు, ఇవన్నీ వేసుకోవాలి. కొంచెం వెనిగరు ఒక్క స్పూన్ అంతా, ఒక పావు కప్పు సోయా సాస్ అనమాట. ఇవన్నీ వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి అంతే. ఇంకా బాగా కలపాలన్నమాట, ఒక నిమిషం పాటు అట్లా కలుపుకోవాలి. ఇంకా ఉప్పు అయితే అస్సలు వేయద్దు. ఉప్పు ఎందుకు వేయద్దు అంటే సాసులలో ఉప్పు ఉంటుంది, మష్రూమ్లో కూడా సాల్ట్ ఉంటుందండి.
నేనైతే అసలే వేయలే ఉప్పు. ఇక ఇప్పుడు అవన్నీ కలుపుకున్న తర్వాత మష్రూమ్స్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఒక రెండు మూడు నిమిషాలు అట్లా బాగా కలుపుకోవాలి. అప్పటికప్పుడు చేసుకొని క్రిస్పీ ఉంటాయి అన్నమాట. అప్పటికప్పుడు చేసుకొని తింటేనే మస్తు అంటే మస్తు టేస్ట్ ఉన్నాయండి. చాలా చాలా బాగుంది చిల్లీ మష్రూము. మా పిల్లలకైతే మస్తు నచ్చింది, ఎంజాయ్ చేసుకుంటూ తిన్నారనమాట. బయట మా అంటే మేము ఎక్కువ బయట తినంలే, చాలా తక్కువ బయట తినడము. ఎప్పుడో ఆరు నెలలకో ఏడాదికి ఒక్కనాడు అట్లా ఏమన్నా తినాలనిపిస్తే మా పిల్లలే తినొస్తారు అంతే, మేమైతే తినమన్నమాట. ఇక బాగా ఇట్లా కలుపుకోవాలి. ఈ క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఇట్లా వేడివేడిగా అప్పటికప్పుడు చేసుకుని తింటే టేస్ట్ కూడా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి. ఒక్క రెండు మూడు నిమిషాలు ఇట్లా మొత్తం మసాలా అనేది మష్రూమ్కి పట్టే వరకు కలుపుకోవాలి. అయితే ఏమైందంటే మేము ఉల్లిగడ్డలు మొలకలు వచ్చినాయి అనమాట. నిన్న మార్కెట్లో తెద్దామంటే ఇంట్లో ఉండేలే అనేది వేయలే అనమాట. నేను నేను పొద్దున తెంపేద్దాం స్ప్రింగ్ ఆనియన్స్ అనేసి తొట్లలో పెట్టి పెట్టినామన్నమాట. అవి తెంపుదామంటే తర్వాత తెంపుదాంలే అనేసి అనుకున్నాం. ఎవరో పొద్దున పిల్లలు మొత్తము తెంపుకోపోయారు, ఉల్లిగడ్డల కాంచి వీక్కపోయారు అనమాట. ఇక ఒక బౌల్ వేసుకొని ఇక చిల్లీ మష్రూమ్ పైనకి వెళ్ళి నువ్వులు వేసుకోవాలండి. నేనైతే ఏం చేసిన నువ్వులు నువ్వులు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. కొత్తిమీర కూడా వేసుకోవాలన్నమాట. చాలా చాలా బాగుందండి చిల్లీ మష్రూమ్ అయితే, ఒకసారి ట్రై చేయండి. మా అమ్మాయి తిన్నది, మమ్మీ బాగుంది మమ్మీ అన్నది అనమాట. ఆమె ఎక్స్ప్రెషన్ చూస్తేనే అర్థమవుతుంది చాలా బాగుంది అన్నది. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేసుకొని తిన్న తర్వాత ఎట్లొచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకే అండి, thank you for watching. Bye అండి.